మేడిగడ్డపై బీఆర్ఎస్ అబద్దాలు, బ్యారేజ్ రిపేర్ల నిర్మాణ సంస్థనే చేస్తుందని గత ప్రభుత్వం ప్రకటన. తమకేం సంబంధం లేదన్న ఎల్ఎన్టీ సంస్థ. మార్చిలోనే ముగుస్తున్న డిఫాల్ట్ లయబిలిటీ పీరియడ్ ఎన్నికల లబ్ధి కోసం ఆ విషయాన్ని దాచి తప్పదో పట్టించిన బీఆర్ఎస్. ఎల్ఎన్టీ లేఖలో బయటపడ్డ నిజాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇక దొంగలు దొంగలు ఉలు వంచుకుంటారు. ఫోన్ల రికవరీలో రాష్ట్ర పోలీసులు టాప్. ఎనిమిది నెలల్లో పదిహేను వేల ఇరవై నాలుగు ఫోన్ మొబైల్ ఫోన్స్ రికవరీ, నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఫోన్ల ట్రేస్, ఒక లక్ష ఆరు వేల నూట ముప్పై రెండు బ్లాక్ మొబైల్స్ పోగొట్టుకున్న వాళ్ళ దరఖాస్తు చేసుకోవాలని పోలీసుల సూచన అంటూ కూడా. నేనేం చెప్తున్నా అంటే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మహిళల గల్లంతు జరుగుతుంది, మహిళలు మిస్ అవుతున్నారు, చిన్న బాలురు బాలికలు మిస్ అవుతున్నారు. ఈ విషయాన్ని మీరు టాప్ అని నిరూపించరు, అప్పుడు నమ్ముతా. అప్పటిదాకా ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. ఏంది అరేబియా సముద్రంలో మాల్టా నౌక హైజాక్. అరేబియా సముద్రంలో మాల్టా ఆ దేశానికి చెందిన కార్గో ఫిష్ ను సోమాలియా పైరేట్లు హైజాక్ చేశారు. ఏవిఎం రియోనా అనే నౌకను కాపాడేందుకు ఇండియన్ నేవీ తన గస్తీ విమానాన్ని యాంటీ పైరసీ పెట్రోల్ యుద్ధ నౌకను పంపింది. ప్రస్తుతం సోమాలియా తీరం వైపుగా నౌక తరలిపోతున్న హైజాక్ అయిన షిప్ లో అంగోలా, బల్గేరియా, మయన్మార్ కు చెందిన పద్దెనిమిది మంది సిబ్బంది ఉన్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక గిరి హైదరాబాద్ లో సంచలనం అంటే ఇది. ఈ కుక్క రేటు ఇరవై కోట్లు. అత్యంత ఖరీదైన ఏంది క్యాసియన్ ఫేష్ఫర్డ్ జాతి కుక్క ఇది. దీని ధర ఇరవై కోట్లు. శనివారం ఈవెంట్ లో పాల్గొనేందుకు దీన్ని హైదరాబాద్ కు తీసుకొచ్చారు. బెంగళూరుకు చెందిన Indian Dog Breeds Association president Satish దీన్ని రష్యా నుంచి కొనుగోలు చేశారు. దీనిని పూర్తి స్థాయిలో కూడా ఇరవై కోట్ల ఈ కుక్కకు. ఓ కొడుకు, ఇరవై కోట్ల రూపాయలటండి ఈ కుక్కకు. నీ మనసులకు లేని విలువ కుక్కలకు ఉన్నది.